ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ 23 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం లూకా సువార్త 2వ అధ్యాయం 10, 11 వచనాలు. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహాసంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. వ్యాఖ్యాన అంశం లోకానికి ఆనందం, రెండవ భాగం సువార్త. వ్యాఖ్యాన అంశం లోకానికి ఆనందం, రెండవ భాగం సువార్త. వ్యాఖ్యానం: దేవదూత గొర్రెల కాపరులు కనబడి వారిని భయపడవద్దని చెప్పి ధైర్యపరిచాడు. ప్రభు అయిన యేసు పుట్టుక చుట్టూ ఇదే అంశం ఉంది. లూకా సువార్త మొదటి అధ్యాయం 13వ వచనం, 30వ వచనం, 74వ వచనం, మత్తయి సువార్త మొదటి అధ్యాయం 20వ వచనం. ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహాసంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను అని ఆ దూత చెప్పాడు. నేను సువార్త ప్రకటిస్తున్నాను అని దీన్ని మనం చదవవచ్చు. సువార్త అంటే మంచి వార్త అని అర్థం. కొత్త నిబంధనలో ఇది 100 సార్లు మనకు కనబడుతుంది. లూకాకు ఇది చాలా ఇష్టమైన పదబంధాల్లో ఒకటి. ఇతర క్రొత్త నిబంధన గ్రంథకర్తలందరికంటే ఎక్కువగా లూకాయే ఈ పదాన్ని ఉపయోగించాడు. దీనికి గ్రీకు మూలం ఎవాంజల్. ఈ పదం నుంచే ఎవాంజలిస్ట్, ఎవాంజలైజ్, ఎవాంజలికల్ అనే ఆంగ్ల పదాలు ఉనికిలోకి వచ్చాయి. సువార్తే లేఖనాల ప్రధాన అంశం. సువార్త అంటే క్రీస్తును గురించిన, రక్షణ మార్గం గురించిన శుభవార్త. అపొస్తలుడైన పౌలు దీన్ని ఇలా చెప్పాడు: లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను అని. మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 3, 4 వచనాలు చూడండి. మనం గడ్డు కాలంలో జీవిస్తున్నాం అనే విషయాన్ని కాదు అనేవారు ఎవ్వరూ లేరు. ఈ లోకానికి కావాల్సింది సువార్త అని ఒక రిపోర్టర్ అన్నాడు. నేను కూడా ఆ మాటతో ఏకీభవిస్తాను. ఈ లోకంలోకి ప్రభు అయిన యేసు రాకడ తీసుకొచ్చింది ఖచ్చితంగా ఇదే.
సువార్తకు క్రీస్తే కేంద్రం. ఆయన ఈ లోకంలో జన్మించాడు. ఆయనే ప్రభువైన క్రీస్తు. సిలువ పైన క్రీస్తు మన స్థానంలో చనిపోయాడు అనేదే సువార్త. పాపులైన మనుషుల కోసం క్రీస్తు మరణించాడు. ఆయన సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. సంవత్సరంలో ఈ సమయంలో మన పరిస్థితులపై కాక ఎక్కువగా క్రీస్తుపై దృష్టి పెడదాం. నిన్ను ప్రేమించి నీ కోసం తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని సువార్తను జ్ఞాపకం చేసుకోండి. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్. శుభములతో వందనాలు.